నమస్కారం. ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జస్టిస్ చంద్రకుమార్ సార్ రాసినటువంటి పుస్తకావిష్కరణ జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. చాలామంది ప్రామినెంట్ పర్సనాలిటీసు, వివిధ రాజకీయ నాయకులు, అదేవిధంగా అడ్వకేట్సు, జడ్జెస్, పాత్రికేయ మిత్రులు చాలామంది వచ్చినారు. సో మెయిన్గా మన దేశం ఎటుపోతుంది, పాలకులు ఎవరు ప్రయోజనాలు కాపాడుతున్నారు, మనం ఏం చేయాలనే ఆ బుక్ టైటిల్తోని సార్ బుక్ రాసినారు. సో ఆ పుస్తకం ఆవిష్కరణ జరిగింది. ఆ పుస్తకం రాయడంలో ప్రధాన ఉద్దేశం ఏంటో మనం సార్తో కలుసుకుందాం. సార్, మన దేశం ఎటుపోతుందనే పుస్తకం రాయడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏమిటి?
అంటే ప్రజలకు వాస్తవం చెప్పాలని, ప్రజలకు సత్యం తెలియజేయాలని. అంటే చాలామంది ఇంకా భ్రమలోపల ఉన్నారన్నారు. ఈ అధికారం ఉన్న వాళ్ళు మాకు ఏదో చేస్తారు, పాలకులు మా ప్రయోజనాలు కాపాడతారని చెప్పేసి ప్రజలు ఒక భ్రమలోపల ఉన్నారు. వాస్తవంగా పాలకులు ఈ దేశంలో ఉండేటటువంటి కార్పొరేట్ శక్తుల ప్రయోజనాలు కాపాడుతున్నారు తప్పించి, అవినీతి పరుల ప్రయోజనాలు కాపాడుతున్నారు తప్పించి నిజంగా ప్రజల ప్ర ప్రయోజనాలు కాపాడడం లేదు. ఆ వివరాలన్నీ కార్పొరేట్ వాళ్ళ ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయి, ఏ విధంగా పెరిగింది, ప్రజల జీవన ప్రమాణాలు ఎట్లా పడిపోతున్నాయి, ప్రజలకు ఏ విధంగా విద్య వైద్యం అందడం లేదు, చాలా విషయాలు ఈ పుస్తకాల్లో చెప్పడం జరిగింది.
సార్, ఈ పుస్తకం నేను కూడా చదివాను సార్, చాలా అద్భుతంగా ఉంది. అయితే మెయిన్గా వైద్యంలో, విద్యలో, లేకపోతే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా ప్రభుత్వం ఎట్లయితే దోపిడీ చేస్తుందో, కార్పొరేట్ శక్తులకు ఎట్లా ఒక రెడ్ కార్పెట్లు చేస్తున్నారో, అలా అదేవిధంగా చాలా అభివృద్ధి చెందిన దేశాలలో ఫార్మా కంపెనీలకు నో అంటుంటే మన ప్రభుత్వం మాత్రం రెడ్ కార్పెట్ వస్తూ ప్రజల ఆరోగ్యాన్ని గాలి కుదిలేస్తూ వాళ్ళకు పర్మిషన్ ఇవ్వడంలో ఉన్న ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు మానవుడు జీవించడానికి అన్నిటికంటే ముఖ్యమైనది గాలి, నీరు. ఇవి ప్రకృతి సిద్ధంగా మనకు దొరుకుతున్నాయి అన్నట్లు. ప్రకృతి సిద్ధంగా సృష్టి లోపల ఏ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నీకు ఆక్సిజన్ దొరుకుతుంది. ఆ ఏర్పాటు ఉంది సృష్టిలో. ఇవాళ ఆ సృష్టిలో ఉన్నటువంటి నేచురల్గా ప్రకృతి సిద్ధంగా ఉండేటటువంటి ఒక అరేంజ్మెంట్ను వీళ్ళు దెబ్బతీస్తున్నారు. ఎట్లా? చెట్లు అన్నీ ఉండాలా, ముప్పై మూడు శాతం చెట్లు ఉంటే మనకు ఆక్సిజన్ బాగుంటుంది అందులో. అలాంటి పరిస్థితుల్లో రకరకాల పరిశ్రమలు పెట్టి పరిశ్రమల నుంచి పరిశ్రమల నుంచి కాలుష్యం అంటే డెవలప్మెంట్ వద్దా అని వాళ్ళు అనుకుంటుంటారు. డెవలప్మెంట్ వద్దని అంటలేరు, కానీ కాలుష్యాన్ని పెంచే డెవలప్మెంట్ వద్దు, ప్రజల ప్రాణాలు తీసే డెవలప్మెంట్ వద్దు, రేపటి రోజు ప్రజలందరి ఆరోగ్యాలు చెడగొట్టే డెవలప్మెంట్ వద్దు. డెవలప్మెంట్ అనేది ఒక పద్ధతి ప్రకారం జరగాలి తప్పించి డెవలప్మెంట్ అనేది అంటే అదేదో ఎక్కిన పడవకు మనం చిల్లి కొట్టుకున్నట్లు డెవలప్మెంట్ అంటే భవిష్యత్తులో సమాజం మొత్తం నాశనమయ్యే డెవలప్మెంటా అందరూ. కాబట్టి దీన్ని కాల వాతావరణ కాలుష్యం ఎట్లా ఉంది, గాలి కాలుష్యం ఎట్లా ఉంది, దీనికి కారణాలు ఏంటి, అడవులు ఎలా నాశనం అవుతున్నాయి, ఎవరు నాశనం చేస్తున్నారు, దానికి కారణాలు అంటే అవన్నీ కూడా ఈ పుస్తకంలో వివరించడమే జరిగింది.
సార్, నేను ఆ పుస్తకంలో చ స్పష్టంగా చదివింది ఏంటంటే చాలా అభివృద్ధి చెందిన దేశాలు ఉచిత విద్యను అప్ టు గ్రాడ్యుయేషన్ లెవెల్లో ఇస్తున్నారు. కానీ అది నిజంగానే మన దేశానికి సాధ్యమవుతుందా?
తప్పనిసరి సాధ్యమవుతుంది. ఎందుకు సాధ్యం కాదు? వాస్తవం చెప్పాలంటే మన దేశమేం పేద దేశం కాదు. లేదా మన దేశంలో మోడీ చెప్పాడు అరవై లక్షల కోట్ల బ్లాక్ మనీ ఉంది అని మోడీ చెప్పాడు. ఎప్పుడు? రెండు వేల పద్నాలుగులో చెప్పాడు. మరి ఇప్పటికి ఎంత ఉండొచ్చు? ఇంకొక కనీసం ఒక ఇరవై లక్షల కోట్లు, ముప్పై లక్షల కోట్లు దానికి పెరిగింది. అంటే ఒక తొంభై లక్షల కోట్ల బ్లాక్ మనీ ఉంటుంది. మరి తొంభై లక్షల కోట్ల బ్లాక్ మనీ ఉంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ లాంటిది ఎన్ని మనం కట్టచ్చు? హలో, ఎన్నో విద్య, ఉచిత విద్య చేస్తుంది, ఉచిత వైద్యం చేస్తుంది, రైతులకు మనం సపోర్ట్ చేస్తుంది. అనేక దేశాలు రైతులకు ఇరవై శాతం, ముప్పై శాతం, నలభై శాతం వాళ్ళకు డబ్బులు ఇస్తున్నారు. వీళ్ళ వాళ్ళ ఖర్చులో ప్రభుత్వం సబ్సిడీ ఇస్తున్నది అందులో. అలాంటి మనం ఇక్కడ మన వ్యవసాయాన్ని కాపాడుకోవాలా, మన రైతాంగాన్ని మనం కాపాడుకోవాలా, అడవుల్ని కాపాడుకోవాలా, ప్రకృతిని కాపాడుకోవాలా, గాలి విషతుల్యం కాకుండా చూసుకోవాలా. ముఖ్యంగా నీటి, ఇప్పుడు నదులు నీళ్లు కూడా మొత్తం కలుషితమైపోతున్నాయి. ఆ నదుల నీళ్లు కలుషితం కాకుండా చూడాలా. ఇది చాలా పెద్ద బాధ్యత అనేది ఉంటున్నట్టు. ఈ బాధ్యత నుంచి తప్పించుకొని పాలకులు వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం కావచ్చు, అవినీతి కోసం కావచ్చు, లేదా ఎలక్షన్ ఫండ్ కోసం కావచ్చు, వాళ్ళు ఏంటంటే ఈ యొక్క కంపెనీలకు వాళ్ళు సాయం చేయడం అనేది జరుగుతున్నది. కార్పొరేట్ కంపెనీ
సార్, మరొక విషయము పుస్తకంలో చూసిన మరొక అంశం ఏంటంటే ఆ నిరుద్యోగం. నిరుద్యోగం చాలా తీవ్ర స్థాయిలో ఉంది దేశంలో. కానీ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నటువంటి ప్రభుత్వ సంస్థలు అన్నిటిని కూడా ఒక్కొక్కదానిగా లాభదాయకంగా ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థల్ని కూడా ప్రైవేటీకరణ చే చేస్తూ ఉద్యోగాలు నింపడం లేదు. కేవలం వాళ్ళ అవుట్సోర్సింగ్ కింద తీసుకొని కనీసం వాళ్ళకు మినిమం ప్రయోజనాలు చేకూర్చకుండా అన్ని ప్రైవేటైజ్ చేసేయడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటి?
అన్ని ప్రైవేటైజేషన్ చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే వాళ్ళు ఆ ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు, కుటుంబాలకు లాభం చేయాలనుకుంటున్నారు. అదొకటే ప్రధానమైన కారణం. దానికి ఇక రకరకాల రకరకాల పరిస్థితులు కల్పిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు సింగరేణి కాలరీస్ ఉన్నాయి. సింగరేణి కాలరీస్కు బొగ్గు యొక్క గనులను కేటాయించాలి. బొగ్గు గనులు కేటాయించడం లేదు. దాన్ని ఇప్పుడు వైజాగ్ స్టీల్ ఉంది. వైజాగ్ స్టీల్కు ముడి సరుకు కావాలా, ఐరన్ ఓర్ కావాలి, ఇంకోటి కొన్ని కావాలి. ఆ ముడి సరుకులు దొరికే గనులు ఉంటాయి అన్నట్లు. ఇదివరకు నేచురల్గా ఏం చేయాలంటే ఆ గనులను తప్పనిసరి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి కేటాయించాలి. అలా కేటాయించకుండా అవేమో ప్రైవేట్కి ఇచ్చేసి అందులో వీళ్ళకి కేటాయించకుండా మనం ఇంకో వేరే వాళ్ళకి కేటాయిస్తే ఐరన్ ఓర్ లేదు అక్కడ, తగిన ఫెసిలిటీస్ లేవు. ఇప్పుడు ఆర్టీసీ ఉందనుకో, నువ్వు కొత్త వెహికల్స్ ఇస్తే నడుస్తుంది, నువ్వు కొత్త వెహికల్స్ ఇవ్వకపోతే మొత్తం ప్రైవేట్ బస్సులే నడుస్తాయి ఎక్కువ శాతం. సో ఇట్లేంటంటే ఈ ప్రభుత్వ రంగ సంస్థల్ని క్రమంగా క్రమంగా వాళ్ళు వీక్ చేసుకుంటూ అందులో వీటిని ప్రైవేట్ చేయాలి. దానిలో ఎంత మోసం అంటే, ఇప్పుడు సపోజ్ ఢిల్లీ, ఇప్పుడు బొంబాయి ఎయిర్పోర్ట్ ఉంది, ఢిల్లీ ఎయిర్పోర్ట్ ఉంది. నీకు book value, for example steel, మన వైజాగ్ స్టీల్ యొక్క బుక్ వాల్యూ ఎంత ఉంటుంది? ముప్పై వేల కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు ఉంటుంది. ఏది అంటే రిజిస్ట్రేషన్లో ల్యాండ్ అమ్మకాన్ని బట్టి SRO rate.
S R O rate, S R O rate
కానీ మార్కెట్ రేట్ ఎంత ఉంది ఇవాళ? రెండున్నర లక్షల కోట్లు, మూడున్నర లక్షల కోట్లకు ఉంటుంది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ రెండున్నర లక్షల కోట్లు మార్కెట్ రేట్లు పక్కన పెట్టేసి ఆ ఎస్ఆర్ఓ రేటు ప్రకారంగా ఈ అదాని కంపెనీకు అంబానీ కంపెనీలోకి ఇచ్చేస్తారు. ఎవరి సొమ్మది, ఎవరి డబ్బది? ఒక పబ్లిక్ రంగ పరిశ్రమ ఏదైనా కావచ్చు, అది బిహెచ్ఎల్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, డిఆర్డిఓ కావచ్చు, డిఆర్డిఎల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. పబ్లిక్ రంగ సంస్థలన్నీ ప్రజలకు సంబంధించింది, ప్రజల డబ్బుతో నిర్మించారు ఆ రోజుల్లో రకరకాల. ఇవాళ అణు విద్యుత్తులో కూడా ప్రైవేటీకరణకు నువ్వు అవకాశాలు ఇస్తూ ఉన్నావు. సో జరుగుతున్నటువంటి ఈ యొక్క దోపిడీలో వాళ్ళ స్నేహితులకు, అదానీ లాంటి వాళ్లకు అప్పనంగా ఈ యొక్క పబ్లిక్ సెక్టర్ని అప్పగించడం కోసం ఇట్లా చేస్తున్నారు.
సార్ చివరగా
captive. వాళ్ళ గనులు ఏమంటే ప్రైవేట్ వాడికేమో ఐరన్ గనులు ఇస్తున్నారు, అసలు గవర్నమెంట్ కంపెనీకి ఇస్తలేదు. సేమ్ సింగరేణికి పోటీ పెట్టి ప్రైవేట్ వంతును పోటీ పడమంటున్నారు, సమస్య కాదు కదా. అందుకని.
సార్ చివరగా దేశంలో ఎక్కువ కాలం పరిపాలించడం కోసము సమాజంలో ఉన్న వ్యక్తుల్ని, సమాజాన్ని మత ప్రాతిపదికన లేకుంటే కులమతాల కుంపట్లో లేపి వర్గాలనుగా విల విడగొట్టి కేవలం దేశంలో అశాంతి రేకెత్తించి ఎక్కువ కాలం మతాల మధ్యలో ఏదైతుందో హిందూ ఓట్లను పోలరైజ్ చేసుకునే ఉద్దేశంతో ఎక్కువ కాలం అధికారంలో చెలాయించడం కోసము వైషమ్యాలు రేపే వాళ్ళకి మీరు చెప్పే జవాబు ఏంటి సార్?
ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళు ఉద్దేశపూర్వకంగా వైషమ్యాలు రె రెచ్చగొడుతున్నారు, అంటే ఓట్ల కోసం. ఏది ఈ కులం వాళ్ళని రెచ్చగొడితే ఇలా కులం ఓట్లు మాకు పడతాయని. మేము హిందూ ధర్మాన్ని కాపాడే వాళ్ళం, మేము భారత జాతి అంటే ఇండియా అంటే మోడీ, మోడీ అంటే ఇండియా, భారత్ అంటే అనేటువంటి ఒక భావం తీసుకొచ్చి ఇలాంటి ఒక భావాలు తీసుకొస్తారు. వాస్తవంగా చెప్పాలంటే నిజమైనటువంటి మతం అనేది వేరే. నిజమైన ఏ మతంలో కూడా స్వార్థం అనేది ఉండదు. వేదాల్లో వాస్తవంగా చెప్పాలంటే విగ్రహ పూజ లేదు, విగ్రహారాధనకు వ్యతిరేకం. ఆత్మ పరమాత్మ యొక్క చర్చ అంతా కూడా ఉపనిషత్తులు జరిగింది. ఒక ఆ కాలంలో ఒక ఆలోచన వచ్చింది. ఎట్లా ఆలోచన? మనిషి ఎలా జీవిస్తున్నాడు అంటే సూర్యుని కాంతి వల్ల మన కాంతి వస్తుంది, సూర్యుని వల్ల మన వేడి వస్తుంది, సూర్యుడు ఒక భగవంతుడు. అదేవిధంగా ఏతుందో వాయువు వల్ల మనం జీవిస్తున్నాము, గాలి లేకపోతే మనం బతకము, కాబట్టి వాయుదేవుడు ఒక దేవుడు. సో ఇట్లా వాయుదేవుడు, వర్షము, నీళ్లు, వర్ణదేవుడు, వీటిని పంచభూతాలనే దేవులు దేవతలుగా ఋగ్వేదం లోపల చెప్పడమే జరిగింది. ఆ దేవతలు సంతృప్తిపరచడానికి వాళ్ళని ఇంద్రుడు పైన ఉండి నడుపుతున్నాడని చెప్పేసి మనము యజ్ఞాల లోపల ఆహుతి కనుక ఇచ్చినట్లయితే ఈ ఆహుతి ఆ దేవతలకు పోయి వాళ్ళు సంతోషపడి మనకు వర్షం ఇస్తారు, నీళ్ళు ఇస్తారు, లైట్ ఇస్తారు, సంపదను ఇస్తారు, మన పశువుల్ని కాపాడతారు, మన ఆరోగ్యం కాపాడతారు. ఇది మెయిన్ కాన్సెప్ట్. తర్వాత తర్వాత కాలంలో ఏమైపోయింది, అక్కడ నీకు వేదాల లోపల ఇతర దేవతల యొక్క అసలు ప్రస్తావన లేనే లేదు చాలా వరకు అయితే. తర్వాత ఏమైపోయింది, ఒక వేరే ఇంకొక అతాత్విక ధోరణి భారతదేశంలో పెరిగింది. నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చినా, నా శరీరం లోపల ఉన్నది ఏంటిది, నా కళ్ళు ఏ శక్తి వల్ల చూడగలుగుతున్నాయి, నా చెవులు ఏ శక్తి వల్ల వినబడుతున్నాయి, ఈ లోపల ఒక ఆత్మ అనేది ఉన్నది, దీనివల్ల నేను నేను చేయగలుగుతున్నా, ఈ ప్రాణం దానివల్ల నిలబడి ఉన్నది. సో మరి ఈ ఆత్మకు, అతనిలో ఉన్న ఆత్మకు, ఈ చెట్లలో ఉన్న ఆత్మకు, ఈ విశ్వంలో ఉన్నటువంటి ఆత్మకు సంబంధం ఏంటిది? ఇది ఒక విచారణ. ఈ విచారణ వాళ్ళు ఏమన్నారంటే విశ్వంలో ఉన్నటువంటి ఆత్మ అంతా ఒకటే, దానిలో అదే ఇన్ని రూపాలుగా ఉన్నది. అక్కడ ఉన్న ఆత్మ, ఇక్కడ ఉన్న ఆత్మ, అక్కడ ఉన్నటువంటిది ఇక్కడ ఉన్నది వేరే కాదు, అంతా ఒకటే అనేది ఒక విశ్వాత్మ, ఒక విశ్వ సోదర భావాన్ని అక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది. ఈవెన్ భగవంతుని రూపాల గురించి కూడా ఏమంటారంటే దానిలో ఇది రకరకాల మనం మనం పేర్ల పేర్లతో పిలిచినప్పుడు కూడా ఉన్నది ఒకటే, అక్కడ వేరే అనేటువంటిది డిఫరెన్స్ ఏం లేదు. ఇప్పుడు మనం మంచినీళ్ళు అంటాం, ఉర్దూలో పానీ అంటారు, ఇంగ్లీష్లో వాటర్ అంటారు. నువ్వు వాటర్ అన్నా, పానీ అన్నా, నీళ్ళన్నా, తన్నీరు అన్నా ఒకటే, దాని డిఫరెన్స్ ఏం లేదన్నట్లు. మరి ఇప్పుడు గాలి హిందువులకు ఒకటే, ముస్లింలకు ఒకటే, క్రిస్టియన్లకు ఒకటే, నీళ్లు హిందువులకు ఒకటే, ముస్లింలకు ఒకటే, క్రిస్టియన్లకు ఒకటే, ప్రకృతి అందరికి ఒకటే. మరి ఇవాళ హిందువుల కోసం పనిచేసామని చెప్తున్న వాళ్ళు హిందువులకు కల్తీ లేని ఎరువులు ఇమ్మని చెప్పి చెప్పండి, కల్తీ లేని నూనె సప్లై సప్లై చేయమని చెప్పి చెప్పండి, హిందూ పిల్లలందరికీ మంచి భోజనం పెట్టిస్తాము, మంచి విద్య ఇస్తామని చెప్పి చెప్పండి, ఈ కార్పొరేట్ విద్యను రద్దు చేసి హిందూ పిల్లలందరినీ మేమే చదివిస్తామని చెప్పి చెప్పానండి. అలా అదంతా ఏమీ లేదు, ఏదో ఒక దు ఒక దుష్ప్రచారము, ఒక మోసం తప్పించి మరొకటి ఏం లేదు. కాబట్టి అవుతుందో మతం అనేటటువంటిది వేరే, మతంలో భగవంతుడు ఉన్నాడా లేడా ఒక చర్చ. ఈ చర్చ తర్వాత జీవుడు ఏంటిది, భగవంతుడు ఒకటి ఏంటిది అనేసి. ఇప్పుడు గౌతమ బుద్ధుడు ఏమన్నాడు? గౌతమ బుద్ధుడు ఏమని చెప్పాడు? నువ్వు క్యారెక్టర్ ఇంపార్టెంట్ అని చెప్పాడు. నువ్వు మంచి చేసినావా మంచి ఫలితం వస్తుంది, చెడు చేసినా చెడు ఫలితం వస్తుంది. జీవహింస చేయొద్దు, దొంగతనం చేయొద్దు, వ్యభిచారం చెయ్యొద్దు. హలో, ఇట్లా ఈ ప్రధానమైనటువంటి విషయాలను గౌతమ బుద్ధుడు చెప్పాడు. మరి యజ్ఞయాగాలలో బలి ఇవ్వద్దు, జంతు బలి ఇవ్వద్దు. ఆ రోజుల్లో అన్ని రకాల జంతువులు బలి ఇచ్చేవారు యజ్ఞాలలో, యాగాలలో. అది తప్పు అని చెప్పేసి గౌతమ బుద్ధుడు చెప్పడం. ఇవాళ బుద్ధుడు చెప్పినటువంటిది విశ్వవ్యాప్తంగా వ్యాపించిపోయింది. జపాన్లో, బర్మా లోపల, చైనాలో, అనేక దేశాల లోపల చేసింది. ఇక్కడ ఒకప్పుడు ఏమైపోయింది, హిందువులకు బౌద్ధులకే కొన్ని ఘర్షణలు, ఒక ఈ ముస్లింలకి వీళ్ళకే కాదు. సో ఒక చరిత్ర లోపల మతాలు అనేటటువంటి దానిలో మనం రెండు రకాల ధోరణులు కనబడతాయి అన్నట్టు. ఒకటి ఏంటంటే కేవలం ఆత్మ విచారణ ఒకటి, రెండో రకమైనటువంటి ఇంకోటి కూడా ఉందన్నమాట. ఏంటంటే మనము ఇక్కడ భక్తి భావాలు, భక్తి భావంలో కూడా మన నిజమైన భక్తి వేరే. నిజమైన భక్తులు అంటే ఇప్పుడు రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, షిరిడి సాయిబాబా, వాళ్ళు డబ్బుల మీద ఆస్తి కోసం కాదు వాళ్ళు చేసింది. ఏదో పెద్ద పెద్ద ఆశ్రమాలు కట్టించుకొని ఎవరిదో డబ్బులు తీసుకొని కార్లలో తిరిగినటువంటిది కాదు ఎక్కడ కూడా పరిస్థితి. తను వాళ్ళు త్యాగాలు చేసి వాళ్ళు నిజమైనటువంటి ప్రేమ అంటే ఏంటిదో, నిజమైనటువంటి భక్తి ఏంటిదో వాళ్ళు చెప్పి అది దాన్ని మనం ఒప్పుకుంటాం. వీళ్ళు దాన్ని ఒప్పుకోరే. ఇప్పుడు భగవద్ ఇప్పుడు భగవద్గీత లోపల కూడా ఏముంటాడు, భగవంతుడు ఎన్నో రూపాల లోపల ఉంటాడు, ఎన్నో ఆకారాల లోపల ఉంటాడు. అందులో మీరు అన్ని ధర్మాలు వదిలిపెట్టి ఒక నన్నే పూజించండి, అందులో నువ్వు నాకు ఏది ఇచ్చినా ప పత్రం మీద ఏది ఇచ్చినా పువ్వు ఇచ్చినా సరిపోతుంది, ఇట్లనే పూజించాలా, ఇదే విధంగా ఉండాలా అనేది ఎక్కడ లేదు పరిస్థితి. కాబట్టి మతాన్ని వీళ్ళు తప్పుతోవల పట్టిస్తున్నారు, రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నారు.
Thank you sir. ఈ పుస్తకం మీరు ఖచ్చితంగా ఎవరైతే ఈ దేశాన్ని బాగుపరచాలని కోరుకుంటున్న వాళ్ళందరూ తప్పకుండా ఈ పుస్తకం చదవాలి. ఎందుకంటే అనేక ప్రశ్నలు సంధిస్తూనే దానికి సమాధానం చెప్పారు సార్ గారు. దాదాపుగా తన అనుభవంలో ఉన్నటువంటి అన్ని అంశాల గురించి సమాధానం చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ, దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ, దేశంలో మార్పు కావాలనుకుని కోరుకునే వ్యక్తులందరూ ఈ పుస్తకం చదివి, అద్భుతమైన పుస్తకం కాబట్టి మీరందరూ తీసుకొని చదివి ఈ దేశంలో ఒక నూతన విప్లవానికి మీరు కార్యదీక్ష పూనుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.